Alluri జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్కు చేదు అనుభవం ఎదురైంది. మంగళవారం ఉదయం 11 గంటల సమయంలో పాడేరు జిల్లా ఆసుపత్రిని సందర్శించిన జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న వివిధ రోగాల బారిన పడిన రోగుల ట్రీట్మెంట్లను వివరాలను కనుక్కునే సమయంలో రక్త పరీక్షల కేంద్రానికి వెళ్లే క్రమంలో విద్యుత్ ఒకసారిగా నిలిచిపోయింది. దీంతో ఆ ప్రాంతంలో ఉన్న ఆ ఆసుపత్రిలో ఉన్న జనరేటర్ సైతం సుమారుగా అరగంట పాటు ఆన్ చేసే పరిస్థితి అక్కడ కనిపించలేదు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్ స్థానిక సూపరింటెండెంట్ విశ్వామిత్రని వివరాలను అడిగి తెలుసుకున్నారు. దీంతో ఆమె సమాధానం తెలియజేస్తూ జిల్లా ఆసుపత్రికి సంబంధించిన విద్యుత్ లైన్, ప్రత్యేక లైన్ లేని కారణంగానే వెంటనే జనరేటర్ ఆన్ చేసే పరిస్థితి ఇక్కడ లేదని, దీనిపై సదరు విద్యుత్ శాఖ అధికారులకు ఇప్పటికే అప్లికేషన్ పెట్టామని, విద్యుత్ ప్రత్యేక లైన్ ఏర్పాటు చేస్తే ఇక్కడ ఈ సమస్య పూర్తి స్థాయిలో పరిష్కరించబడుతుందని ఆమె వెల్లడించారు. చీకట్లో ఆయా ప్రాంతాలను పరిశీలించిన ఆయన సెల్ఫోన్ టార్చ్ లైట్ వెలుతురులో స్థానిక రోగులతోనూ వైద్య సిబ్బందితోని మాట్లాడి అక్కడి వివరాల్ని తెలుసుకున్నారు. ఇదే విషయంపై విద్యుత్ శాఖ అధికారులకు అక్కడి నుండే ఆయన నేరుగా ఫోన్లో మాట్లాడుతూ ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు.
Next 2 ఇట్లా బ్యాకప్ ఉందా? ఇవన్నీ పెట్టారు కదా మానిటర్స్. బ్యాకప్ ఏం లేదు. హలో, ఈఈ గారు వినపడుతుందా? నమస్తే. హలో, మీటింగ్లో ఉన్నారా? ఓకే, ఎనీవే, ఇక్కడ మన జీజీహెచ్ పాడేరుకి సెపరేట్ లైన్ ఒకటి ఇవ్వాలి. పాడేరు జీజీహెచ్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి, చాలా ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి, మెషినరీస్ అనేవి పాడవుతున్నాయి. So they applied alternate injections పెట్టవలసిన ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఇక్కడ పవర్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి, దానికి కూడా సెపరేట్ లైన్ ఒకసారి ఈపీడీసీఎల్కి మాట్లాడి సెపరేట్ లైన్ ఇవ్వడానికి ఇమీడియట్గా ఒక అప్లికేషన్స్ పెట్టించారు. దానికి కూడా నా చర్యలు కూడా ఏముంది చూస్తాము. మనకి కొత్త హాస్టల్, కొత్త హాస్పిటల్స్ ఇప్పుడు.